రైట్, ఇక చీఫ్ మినిస్టర్ భట్టి చిన్న అక్షరాలలో డిప్యూటీ. హైదరాబాద్లో వెలిసిన ఫ్లెక్సీలు కాంగ్రెస్లో కలకలం. ఇప్పటికే రేవంత్ భట్టి మధ్య విభేదాలు తారాస్థాయికి అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క అంటూ కూడా ఫ్లెక్సీలు దర్శనమిచ్చాయి. ఇది పూర్తి స్థాయిలో కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క జన్మదినం సందర్భంగా హైదరాబాద్లో పలు చోట్ల వెలిసిన భారీ ఫ్లెక్సీలు కాంగ్రెస్ పార్టీ శ్రేణులలో కలకలం రేపుతున్నాయి. వీటిలో భట్టి విక్రమార్క ఆయన భార్య నందిని నిలువెత్తు ఫోటోలు ముద్రించి కింద పెద్ద అక్షరాలతో హ్యాపీ బర్త్డే చీఫ్ మినిస్టర్ అని కూడా రాసి చిన్న అక్షరాలతో డిప్యూటీ సీఎం అని కూడా రాసిన పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక చర్చనీయాంశంగా మారుతుంది. మరొకసారి కాంగ్రెస్ పార్టీలో కల్లోలం మొదలైందా? ఇప్పటికే భట్టి విక్రమార్క దాంతోపాటు రేవంత్ మధ్యలో గ్యాబు ఆల్మోస్ట్ నక్కకు నాగలోకానికి అంత దూరంగా కూడా వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరి మధ్యలో తారాస్థాయిలో నువ్వెంత అంటే నువ్వెంత, చిన్న బచ్చేత బచ్చే అని ఇక ఒకరికొకరు పరోక్షంగా తిట్టుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మళ్ళొక్కసారి కాంగ్రెస్లో ఆ సునామీ ఎజెండా వచ్చిందా ఏంటి అనేది కూడా మనమైతే వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో పాటుగా ఇంకా మరొక అంశం ఏంటంటే తెలంగాణ ప్రాంత విషయాలను బిడ్డలందరూ కూడా చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది.